మేధావులు ఏ విషయంలోనూ కంగారు పడరు. ఒక భారీ నష్టం ముందుకు వస్తున్నా, ముందు ఉన్నా కానీ నిండుకుండ వలె తొణకకుండా, పెదవి విప్పి మాట మాట్లాడకుండా చిరుమందహాసంతో చూస్తూ ఉంటారు. అట్లని చెప్పని అది వారి ఓటమి అని మనం అనుకోకూడదు. అనుకుంటే అది మన భ్రమే. మన గ్రామంలో చూస్తూ ఉంటాం, కొంతమంది వాళ్ళలో ఉన్న అపరిచితుడు బయటికి రావటం, వాడు తాగుబోతు అవటం, తిరిగిపోతు అవటం, ఇంకేదన్నా అవటం, దాంతో ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిని తోలనాటం, ఇంటి మీదకి వెళ్ళటం, అక్కడ వీరంగం వేయటం జరుగుతూ ఉంటుంది. అయినంత మాత్రాన అవతల వ్యక్తి ఉన్నతంగా ఉంటారే తప్ప రోడ్డు మీదకు వచ్చి ఎదురు మాట్లాడరు. మాట్లాడినంత మాత్రాన మనం కాళ్ళు ఎగరేసుకునే పరిస్థితి కాదు. వాస్తవానికి ఏంటంటే సంపూర్ణ పరిపక్వత చెందిన నాయకుడు అనేవాడు సమాజాన్ని సారథ్యం చేయగలిగిన శక్తి, ఉన్నత విలువలు, విశ్వసనీయత కల వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడోకప్పుడు మళ్ళీ మనమే వెళతాం వాళ్ళ దగ్గరికి. అప్పుడు కూడా ఏమీ అడగరు, ఆ రోజు ఏమిటి నువ్వు ఇలా చేసావు అని అనరు. మనలో మనకే మనం చేసింది ఆనాడు తప్పు అని చెప్పని అనిపించి మనకు మనమే మనసు మార్చుకొని ఎదుటి వ్యక్తిని గౌరవిస్తూ వెళ్ళి, అంతకుముందు వీరంగం వేసి ఇంటి ఎవరింటి ముందైతే వీరంగం వేసామో ఆ ఇంటి ముందుకే వెళ్ళి ఆ వ్యక్తి వద్ద సాగిలపడి మనం సాష్టాంగ నమస్కారం చేస్తూ కూర్చొని ఉంటాం. ఎందుకనంటే మన అవసరం అలాంటిది. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎదుటి వ్యక్తి మేరు పర్వతం అయినప్పుడు మనం అణిగిమణిగి ఉండాలి తప్ప మనకేదో రెక్కలు ఉన్నాయి ఎగురుదాం అనుకుంటే అది జరిగే పని కాదు. మనం ఏదో ఊపిరి బిగపెట్టుకొని పైకి ఎగిరినా ఆ ప్రాణం కిందో పైన పోయే పరిస్థితి ఉంటుంది తప్ప బెలూన్లో గాలిపోయినట్టు ఉంటుంది తప్ప అంతకుమించి ఏమి ఉండదు. కాబట్టి ఏంటంటే ఈ మధ్య కొంతమంది కాలర్ ఎగరేయటం, ముందుకు వెళ్ళటం, ఆ తర్వాత మరలా తగ్గిపో గాలిపోయిన బెలూన్ లాగా నేల మీద పడిపోవటం జరుగుతూ ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. మారాలి, మనం మారుతూనే కాకోకుండా పక్కవారిని కూడా మారే విధంగా మనం వాళ్ళని తీర్చిదిద్దే పరిస్థితులలో ఉంటే భావితరానికి భవిష్యత్తు పిల్లర్గా తయారయ్యే పరిస్థితి మనం ఉండే పరిస్థితి ఉంటుంది. కాదు కూడదు అని మేము ఇంతే అనుకుంటే అది ఆ పేజీ ఆఖరి పేజీ అవుతుంది.